Praise the Lord. చాలామంది ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు. అదేంటంటే, దేవుడు రక్తం చిందించడం ఏంటి, అసలు పాప క్షమాపణకి రక్తంతో పని ఏంటి, రక్తంతో అవసరం ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ఈ విషయం గురించి నేను ఈరోజు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే, క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఎనిమిదిలో విలియం హార్వే అనేటటువంటి ఒక ఇంగ్లీష్ సైంటిస్ట్, ఫిజిషియన్, ఆయన దేహానికి ప్రాణము రక్తం అని చెప్పి ఆయన సైంటిఫిక్గా ప్రూవ్ చేశాడు. అయితే ఇదే విషయాన్ని బైబిల్ దాదాపు మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం లేవీకాండం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలోనే చాలా స్పష్టంగా చెప్పాడు, రక్తం దేహానికి ప్రాణం అని చెప్పి. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, ఎప్పుడైతే మానవుడు పాపం చేశాడో పరిశుద్ధుడైనటువంటి దేవునికి దూరం అయిపోతాడు. పాపరహితుడైనటువంటి దేవుడికి, పాపంతో నిండినటువంటి పాపం చేసేటటువంటి మానవుడికి ఏమాత్రం సంబంధం లేదు. అదేవిధంగా చాలామంది అనుకునేటటువంటి విషయం ఏంటంటే, నేనేం పాపిని కాదు, నేనెప్పుడు పాపం చేయలేదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక చిన్న అబద్ధం కూడా నేను ఆడలేదు, ఏ చిన్న పొరపాటు కూడా చేయలేదు అని ఎవరైనా చెప్పగలుగుతారా? ఒకవేళ అలా ఎవరైనా చెప్పారంటే తమను తామే వారు మోసం చేసుకుంటున్నారనంటే దాని అర్థం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక పొరపాటు పాపం చేసే ఉంటాడు. అయితే పాపం చేసినటువంటి మానవుడికి పరిశుద్ధులైనటువంటి దేవుడికి ఏమాత్రం సంబంధం లేదు. ఖచ్చితంగా పాపం చేసినటువంటి వ్యక్తి చనిపోవాల్సిందే. కాబట్టి మానవుడి రూపంలో దేవాది దేవుడు ఆయనే మానవ అవతారంలో వచ్చి తన రక్తాన్ని చిందించాడు. ఎందుకంటే రక్తంలోనే ప్రాణం ఉంది కాబట్టి ఆ ప్రాణం పోవాలి కాబట్టి పాపం వలన వచ్చు జీతం మరణం అని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా రక్తాన్ని చిందించాడు దేవుడు. కాబట్టి పాపాలు పోవాలి అంటే ఖచ్చితంగా పాపరహితుడైనటువంటి దేవుడు ప్రాణాన్ని పణంగా పెట్టాలి, అంటే రక్తాన్ని చిందించాలి. ఒకవేళ ఒక మానవుడికి ఇంకొక మానవుడి రక్తమే ఒకవేళ పరిహారంగా ఇస్తే ఆ వ్యక్తి కూడా పాపి అవుతాడు. కాబట్టి ఈ వ్యక్తి పాపానికి ఆ వ్యక్తి పరిహారం చెల్లిస్తే మరి ఆ వ్యక్తి పాపానికి ఎవరు పరిహారం చెల్లిస్తారు? కాబట్టి ఒక పాపి స్థానంలో ఇంకొక పాపిని దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడు. కాబట్టి సర్వమానవాళి పాపం నుంచి విడిపించాలంటే పరిశుద్ధుడైనటువంటి దేవుడు రావాలి. తన రక్తాన్ని అంటే ప్రాణాన్ని ఆయన పణంగా పెట్టాలి. Thank you.